హాయ్ అండి, welcome to simply Anu vlogs. ఈరోజు నేను ఎటువంటి పిండి పిండ్లు లేనప్పుడు ఈ విధంగా ఇన్స్టెంట్గా బందోస ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది చాలా ఈజీగా అయిపోతుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు పెరుగు వేసి దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కలుపుకున్న బొంబాయి రవ్వ బ్యాటర్ మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోండి. ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు. ఎక్కువ వాటర్ వేస్తే రవ్వ అనేది మెదగదు. ఇలా కొంచెం వాటర్ వేసి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసి మనం ఇప్పుడు దీనిలో దోశలోకి కొంచెం కరివేపాకు, ఆనియన్, క్యారెట్ని కట్ చేసుకో కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న వాటిని ఈ బ్యాటర్లో వేసుకోవాలి. వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, అలానే కొంచెం జీలకర్ర. ఇంకా నేను ఈనో వేసుకుంటున్నాను. వంట సోడాకు వేసుకోకుండా ఈనో వేసుకుంటే చాలా బాగుంటుంది. లోపల కూడా చాలా బాగా కుక్ అవుతుంది. ఇలా అంతా కలిపేసి ఇది మనం పోపు పెట్టుకుంటాం కదా, అలా చిన్న కళాయిలో దీనిలో వేసుకుంటే బందోస చాలా బాగా వస్తుంది. మీరు ఈ విధంగా వేసుకోవచ్చు, లేదా మన గుంద పునుగుల కళాయి, పునుగులు వేసుకుంటాం కదా గుంద పునుగుల కళాయి, దానిలో పునుగుల్లా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒక పక్క కా కాలిన తర్వాత దాన్ని మళ్ళీ టర్న్ చేసుకుంటే ఇలా బాగా మంచి రంగు వచ్చిన తర్వాత టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు పక్కల కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, ఒక స్పూన్ ఆయిల్ వేస్తే సరిపోతుంది. అంతేనండి, బందోస రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.